కార్తీక పురాణము ఆరవ అధ్యాయము. వ్యాధి విముక్తి వృత్తాంతము, దీపదాన మహత్యము, ద్రావిడ స్త్రీ స్వర్గగమన వృత్తాంతము. వశిష్ఠుడు మరల ఇట్లనెను: ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు భక్తితో మాసమంతయు హరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతములతోనూ స్నానము చేయించువాడు పదివేల అశ్వమేధ యాగముల ఫలమును పొంది తుదకు పరమపదమును పొందును. కార్తీక మాసమందు సాయంకాలమున హరిసన్నిధిలో దీపదానము ఆచరించువారు విష్ణులోకమును పొందుదురు. కార్తీక మాసమందు దీపదానము చేసిన వారు జ్ఞానమును పొంది విష్ణులోకమును పొందుదురు. కార్తీక మాసమందు ప్రత్తిని చక్కగా ధూళి లేకుండా విడదీసి వత్తిని చేసి బియ్యపు పిండితో గాని గోధుమ పిండితో గాని పాత్రను చేసి గోఘృతమును పోసి వత్తిని తడిపి వెలిగించి వేద బ్రాహ్మణునికి పూజించి ఇవ్వవలెను. ఇట్లు మాసమంతయు చేసి అంతమందు వెండితో పాత్రను చేయించి బంగారముతో వత్తిని చేయించి బియ్యపు పిండిలో మధ్యగా ఉంచి పూజించి నివేదించి తరువాత బ్రాహ్మణ భోజనము గావించి తరువాత తాను స్వయముగా ఈ క్రింది మంత్రమును చెప్పుచూ ఆ దీపదానమును చేయవలెను. మంత్రార్థము: దీపము సర్వజ్ఞానదాయకము, సమస్త సంపత్ప్రదాయకము కనుక నేనిప్పుడు దీపదానం చేయుచున్నాను. ఈ దీపదానము వలన నాకు నిరంతరము శాంతి కలుగుగాక. ఈ ప్రకారముగా స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ఆచరించిన ఎడల అనంత ఫలమును పొందుదురు. దీపమును పెట్టిన వారు విద్యను, శాస్త్రఫలమును, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపత్తులను పొందుదురు. కార్తీక దీపదానము వలన మనోవాక్కాయముల చేత చేయబడిన తెలిసి తెలియక చేసిన పాపములు నశించును. పూర్వకాలమున ద్రావిడ దేశమందు సుతబంధు విహీన అయిన ఒక స్త్రీ కలదు. ఆ స్త్రీ నిత్యము భిక్షాన్నమును భుజించెడిది, ఎప్పుడూ దూషితాన్నమును భుజించెడిది, చద్ది అన్నమునే తినెడిది. నిత్యము ధనము తీసుకుని పరులకు వంట, కుట్టుపని, నూరుట, రుబ్బుట మొదలైన పనులను చేసెడిది. అమ్మకము కొనుటయు చేయుచుండెడిది. ఇట్లు వచ్చిన ద్రవ్యంతో ధనవంతురాలైనది. ఆ స్త్రీ విష్ణుపాదారవిందములను ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థములకు పోలేదు, ఏకాదశి నాడు ఉపవాసము చేయలేదు. అనేక వ్యాపారముల చేత ద్రవ్యమును చాలా సంపాదించినది. కానీ తాను తినలేదు, పరులకు పెట్టలేదు.
ఇట్లు అజ్ఞానంతో మునిగియున్న ఆమె ఇంటికి దైవయోగము వలన శ్రీరంగమునకు పోవు కోరికగల ఒక బ్రాహ్మణుడు వచ్చి దాని స్థితిని చూచి, అయ్యో ఈ చిన్నది అన్యాయముగా నరకముల పాలు కాగలదని దయ కలిగి ఆమెతో ఇట్లనియే. ఛీ మూఢురాలా, ఇప్పుడు నా మాటలను వినుము, విని చక్కగా ఆలోచించుము. ఈ దేహము సుఖదుఖములతో కూడినది. చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడినది. దుఃఖములకు నిలయము. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము అను పంచభూతముల వలన కలిగినది. దేహము నశించగా పంచభూతములు చూరులందు పడిన వర్షబిందువుల వలె పడి తొలగిపోవును. ఈ దేహము నీటి మీద బుడగవలె నశించును. ఇది నిశ్చయము. నిత్యముగాని దేహమును నిత్యమని నమ్మితివి. ఇది అగ్నిలో పడిన మిడతవలే నశించును. కాబట్టి మోహమును విడుము. సత్యస్వరూపుడు భూతములయందు దయగలవాడగు హరిని ధ్యానించుము. కామమనగా కోరిక, క్రోధమనగా కోపము, లోభమనగా ఆశ, మోహమనగా మమకారము, అహంకారములను వీటిని విడుము. ద్రవ్యము వదులుము. నిశ్చలమైన భక్తితో హరిపాదారవింద ధ్యానము చేయుము. కార్తీక మాసమందు ప్రాతస్నానమాచరించుము. విష్ణుప్రీతిగా దానము చేయుము. బ్రాహ్మణునకు దీపదానము చేయుము. అట్లు చేసిన ఎడల అనేక జన్మముల పాపములు నశించును, సందేహము వలదు. ఇట్లు చెప్పి బ్రాహ్మణుడు తూర్పుగా వెళ్ళెను. తరువాత ఆ మాటలు నమ్మి విచారించి ఆశ్చర్యముంది చేసిన పాపములకు వగచి కార్తీక వ్రతమును ఆరంభించెను. సూర్యోదయ సమయాన శీతోదక స్నానము, హరిపూజ, దీపదానము, తరువాత పురాణ శ్రవణము ఈ ప్రకారముగా కార్తీక మాసము నెల రోజులు చేసి బ్రాహ్మణ భోజన సమారాధన చేసెను. నెల రోజులు శీతోదక స్నానం చేయుట చేత ఆ స్త్రీకి శీతజ్వరం సంభవించింది. గర్భమందు రోగము జనించి రాత్రింబగళ్ళు పీడితురాలై బంధుహీనయై దుఃఖించి చివరకు మృతి నొందెను. తరువాత విమానమెక్కి శాశ్వత స్వర్గసుఖములను పొందినది. కాబట్టి కార్తీక మాసమందు అన్నిటికంటే దీపదానము అధిక పుణ్యప్రదము. కార్తీక దీపదానము తెలిసి తెలియక చేసిన పాపములను నశింపచేయును. ఇట్లు పూర్వము శివుడు పలికెను. రాజా, ఈ రహస్యమును నీకు చెప్పితిని. దీనిని విన్నవారు జన్మ సంసార బంధనమును త్రెంచుకుని వైకుంఠమును పొందుదురు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఆరవ అధ్యాయం సమాప్తం.